అంటే పెట్టుకున్నాం.
ఏమేం కాగితాలు అడుగుతున్నారు?
మేము మమ్మల్ని ఏం అడగలేదు, కానీ మేమే జిరాక్సులు తీసేస్తున్నాం. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇక్కడ ఒక బ్యాంక్ పుస్తకం జిరాక్స్ తీసి పెట్టాం.
సచివాలయంలో చేయట్లేదా?
సచివాలయంలో చేస్తున్నారు, కాకపోతే ఏంటంటే అక్కడ ఇవాళ లేదంట పర్మిషన్, ఇవాళ లేదు, నిన్న లేదన్నారు.
ఇవాళ లేదా?
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమన్నారు, వెళ్ళమంటే ఇటు వచ్చాం.
ఇక్కడ మరి కాగితాలను తీసుకున్నారు, ఎన్ని రోజులు పడతాయి అంటున్నారు డబ్బులు?
ఏం మాకు తెలియదు, నాలుగైదు రోజులు పడుద్ది అన్నారు, పడితే పడితే లేదు లేదన్నారు. మన అదృష్టం అది. బాగా ఐదు అయిపోయిన వాళ్ళు ఉన్నాము, మాలాంటి వాళ్ళకి పట్ల, మిగతా వాళ్ళందరికీ పడుతుంది.
ఏం చేస్తారమ్మా మీరు?
మేము చుట్టలు చుట్టుకుంటాము, చుట్టలు చుట్టుకుని బతుకుతాం.
చుట్టలు చుట్టు ఇప్పుడు మీది ఇల్లా లేకపోతే కొట్ట మునిగిపోయింది?
ఇల్లే మునిగిపోయింది.
ఏ ఎంత నష్టం ఏంటి మీకు?
నష్టమేముంది, ఇంట్లో ఇల్లంతా పోయి మరి వాషింగ్ మిషన్ అని వెజ్ అని అయ్యని పోయి ఉన్నాయి. భవానీపురం అంతా నీరు వచ్చింది. వారం రోజులు బయటికి వెళ్ళకుంటే అలాగ బతికాము. ఆటో సొత్త ఆటో మునిగిపోయింది, బతుకు తెరువు కూడా లేకుండా అయిపోయింది. మరి మాకు రూపాయి డబ్బులు కూడా రాలే ప్రభుత్వం నుంచి.
ఇప్పుడు ఇంటికి ఎంత ఇస్తానంటున్నారమ్మా?
ఏం మాకు తెలవదండి, ఇంటికి వచ్చిన వాళ్ళు చెప్పరు, వచ్చిన వాళ్ళు చెప్పట్లేదు, రాని వాళ్ళు తిరుగుతున్నాం పిచ్చోళ్ళలాగా.
మీకు ఎవరికి వస్తున్నారు మీరు?
మేము ఇవాళే వచ్చాము. బ్యాంకులో పడతాయన్నారు, అడ్రస్ మార్చుకోమన్నారు, అదన్నారు ఇదన్నారు. అక్కడికి వెళ్ళాం, బ్యాంకులోనేమో పేరు తేడా అన్నారు, పేరు మార్పించాము. పడదంటే మేము అకౌంటే క్లోజ్ చేయించాము, వేరే అకౌంట్ తెచ్చాము.
ఏం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మరి అప్లికేషన్ పెట్టుకోండి అమ్మా.
ఇప్పుడు
రాసుకున్నారు కానీ డబ్బులు పడలా.
ఎందుకని అన్నారండి? కారణం ఏంటి?
అసలు మీ అకౌంట్ లింకప్ అయిందా లేదా అన్నారు. నిన్న బ్యాంక్కి వెళ్ళా, బ్యాంక్కి వెళ్తే అకౌంట్ లింకప్ అయిందంటే మీరు వెళ్ళండి అని చెప్పి అన్నారు. అది
అంటే Aadhaar card, PAN card link చేసుకోవాలి
లింక్ లింక్ చేసుకోవాలి. ఆల్రెడీ లింకప్ అయ్యిందని చెప్పేసి అన్నారు బ్యాంక్కి వెళ్తే.
బ్యాంక్కి వెళ్తే, కానీ డబ్బులు పడలేదు.
బ్యాంక్కి వెళ్తే డబ్బులు పడలా.
ఎన్ని రోజులు పడతాయి అంటున్నారు మరి?
రెండు మూడు రోజులు చూడండి అంటున్నారు.
ఎంత అంటండి? ఎంత ఎంత పై ఫ్లోర్ ఇరవై ఐదు వేలు.
పై ఫ్లోర్కి పదివేలు, కింద కింద ఫ్లోర్కి ఇరవై ఐదు వేలు.
మీకు తెలిసిన వాళ్ళకి పడినాయి ఏమన్నా?
ఆ పడ్డాయి.
అంటే అయితే డబ్బులు అయితే పడుతున్నాయి, ఇబ్బంది.
డబ్బులు అయితే పడుతున్నాయి.
కాబట్టి కాగితాలు తిరగటానికి ఇబ్బంది అవుతుంది.
కాగితాలు ఏమైనా తేడా ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది.
ఎవరికో పడుతున్నాయి, అందరికీ ప- పడలేదండి.
పడే వాళ్ళకి పడుతున్నాయి.
అందరికి పడితే ఎందుకు తిప్పలు?
ఏమ్మా?
అందరికి పడితే ఎందుకు తిప్పలు? ఈ పక్క వాళ్ళకి పడ్డా, ఈ పక్క వాళ్ళకి కూడా మధ్యలో వాళ్ళకి పడలేదు. ఆ, మేము అందరికీ వాళ్ళలాగే ఇరుగు పొరుగులాగే ని- మునిగి ఉన్నాం కదా.
అవును,
మరి ఎందుకని మాకు తేడా వచ్చింది? వాళ్ళకి వాళ్ళకే అదే రాశారు, మాకు అదే రాశారు.
ఆన్లైన్లో ఇప్పుడు ఆధార్ లింక్ లేకపోతే
మీకు ఆధార్ కార్డు లింకును పాన్ కార్డు లింక్ చేసుకుంటే డబ్బులు పడతాయి అంటున్నారు.
డబ్బులు పడుతున్నాయి.
ఆ, ఆయన ఫోన్ నెంబరు బ్యాంకుకి లింక్ అయ్యి ఉంది.
చేపించుకున్నారా?
మరి బ్యాంకుకి వెళ్ళాలి కదా, రాలేదు.
రాలేదంటారా?
ఆ, బాంబే కాలనీ.
ఏ ఊరు మీది? బాంబే కాలనీ.
ఉం.
మీ ఏరియాలో వాళ్ళకి పండి అమ్మా?
మా ఏరియాలో మా పక్కింటి వాళ్ళకి మా అందరికీ పడ్డ, మా వీధిలో నలుగురికి పడలేదు.
అయితే కొంతమంది పడట్లేదు, ఇబ్బంది ఉన్న వాళ్ళు పడట్లేదు, పడుతున్నాయి డబ్బులు అయితే.
ఆ. ఆ, మాకు డ- పడలేదు అసలు, వాళ్ళందరూ పడుతున్నాయి.
అదే కాగితాల్లో సమస్య ఉంది.
ఆ, పెట్టాను మళ్ళీ.
ఇచ్చారు కాగితాలు? ఇచ్చారా?
ఆ.
సరే.
అదే బాధ. ఇప్పుడు నాకు ఇంతమందికి ఇన్ని ఇలా వచ్చినాయి అంటే ఆ రాసే వాళ్ళు తేడా లేకపోతే మాలోనే తేడా ఉందో తెలియట్లేదు.
అదే
అన్నీ ఇస్తున్నాము, ఆధార్ కార్డు ఇస్తున్నాము, బ్యాంకి బుక్ ఇస్తున్నాము.
ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి?
నేను ఇప్పుడు ఒకసారి వచ్చాను, ఒకసారి వచ్చా సచివాలయంకి వెళ్ళాము.
సచివాలయంలో ఇచ్చారు.
సచివాలయంలో ఇచ్చాము, అది రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇచ్చాము.
వాలంటీర్లు ఇంటింటికి వచ్చి వచ్చి రాసుకున్నారండి సచివాలయంలో ఎంక్వైరీకి వచ్చి వరద తగ్గాక.
ఆ, ఉమ్,
తర్వాత మళ్ళీ మా పేర్లు రాలేదు. కొంతమందికి కింద ఇల్లు వాళ్ళకి కూడా అపార్ట్మెంట్లు లక్కన వచ్చింది, కొంతమందికి అసలు లిస్టులో పేర్లే రాలేదు.
ఉమ్,
మరి పేర్లు వచ్చిన వాళ్ళకి కూడా డబ్బులు పడట్లేదు.
పైన డబ్బులు వస్తున్నాయి, కింద లేదు,
ఉమ్.
అడిగితే వేస్తాం పరిస్థితులు అర్థం చేసుకోండి అని అంటున్నారు.
మొదలేదట. పైన
మరి అలాగైతే మొన్న బోండా మా ఆఫీస్ దగ్గర పెట్టమన్నారు, పెట్టాము, అది లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి పెట్టాము. మరి మాది సింగినగరే, బోండా మా వాళ్ళ ఇళ్ళకి దగ్గరే. మాది మాకు అసలు ఇంతవరకు డబ్బులు లేవు, ఏమి లేవు. మా అద్దెలు మరి
అద్దెలకి మీకు అద్దెంట్లో ఉన్న వాళ్ళకి వస్తున్నాయా లేకపోతే ఓనర్లకు వస్తున్నాయా?
అద్దెల్లోళ్ళకేమో వాంటర్లు వచ్చి రాపించుకుంటాం అంటున్నారు, మరి ఏమో అద్దెల్లోళ్ళే రాపించుకోవాలంటున్నారు. మరి మేము పెట్టాము, అద్దెల్లో సొంత వాళ్ళకి వస్తే మరి అద్దెలు ఉన్న వాళ్ళు ఏమైపోవాలి?
అద్దెంట్లో ఉన్న అద్దె అద్దెకుండే వాళ్ళకి ఇవ్వట్లేదు అంటే ఇంటి ఓనర్లు ఒప్పుకోవట్లేదా?
ఆ ఆ
ఇప్పుడు మరి ఇచ్చే డబ్బులు పాతిక వేలు అంటున్నారు కదా, సరిపోతాయి అవి?
అవి ఏం సరిపోతాయండి?
చాలా లక్ష రూపాయలు పైన పోతున్నాయి మాకు.
పాతిక వేలు ఒక మంచం కొనుక్కోవాలన్నా బీరువా కొనుక్కోవాలన్నా ఎంత ఖర్చు అవుతుంది?
ఆ,
అంత పేద కుటుంబాలైనా ఇంట్లో మంచాలు,
ఫ్రిడ్జ్ ఉంది, టీవీ ఉంది, ఎంత ఖర్చు అవుతుంది? పదివేలు లేనిదే మంచం రాదు, బీరువా రాదు. ఇప్పుడు ఫ్రిడ్జ్ కొనాలంటే కనీసం ఇరవై ఐదు వేలు కావాలి. వీళ్ళు ఇచ్చే ఏ మూలకు సరిపోవు. కనీసం ఏదో సాయం చేస్తున్నారు, చేసేదైనా అందరికీ చేయాలి కదా.
వాషింగ్ మిషన్, కూలర్లు, ఫ్యాన్లు అన్నీ
ఉమ్.
అది
మునిగిపోయినాయి.
ఇప్పుడు మరి ఏం ఏం చేస్తారు మీరు?
మేము హౌస్ క్లీనింగ్ చేస్తామండి.
అవును,
మాయి పొద్దున వెళ్తే సాయంత్రానికి ఒక కేజీ బియ్యం తెచ్చుకునే పరిస్థితులు మాయి కూడా. మరి వరదలు వచ్చి మేము ఇబ్బందులు పడుతాం. మరి ప్రభుత్వం ఎంతో కొంత సాయం చేస్తున్నారు, కానీ చేసే సాయం అందరికి అందట్లేదు. అదన్నా అందాలి కదా మాకు. అందుకే కొంచెం చర్యలు తీసుకొని ఎవరెవరికి పడలేదో అవి వాళ్ళకి కూడా వేస్తే అందరూ మాకు చేశారు.
సచివాలయంలో సిబ్బంది ఏం చేస్తున్నారు?
సచివాలయం సిబ్బంది మాకు తెలీదు, వాలంటీర్లు రాస్తేనే ఇస్తామంటున్నారండి.
వాలంటీర్లు రాస్తారు
వాలంటీర్లు రాయరంటున్నారు, రాసేవాళ్ళు సరిగ్గా రాయట్లా, ఏదో ఒక మిస్టేక్ చేస్తున్నారు, మాకు రావట్లేదు.
ఎందుకని? అంటే పాత వాలంటీర్లేనా?
పాత వాలంటీర్ వస్తున్నారు, వాళ్ళ తరపున కొత్త వాళ్ళు వచ్చి రాస్తున్నారు.
వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు.
ఆ రాస్తున్నారు, మరి అది రావట్లేదు. ఇప్పుడు రాసేవాళ్ళు ఎవరైనా సరే పూర్తిగా చక్కగా రాస్తే అవి మాకు వస్తాయి. కొంతమందికి పడి కొంతమందికి పడిపోతే వాళ్ళకి పడి మాకు పడలేదని మాకు ఇబ్బంది, బాధే కదా. మేము అన్నీ పోయి ఉన్నాం వరదల్లో.
ఇప్పుడు వాలంటీర్లు ఉండుంటే ఎలా ఉంటుంది అసలు? ఇట్లా మీకు తిరగటానికి ఇబ్బంది లేకుండా. గతంలో వాలంటీర్లకి ఇప్పటికి ఏమైనా తేడా?
గతంలో వాలంటీర్లు ఇంటింటికి వచ్చి చేశారు, చక్కగా చేశారు.
ఉమ్.
ఇప్పుడు అలా కాదు, వాలంటీర్లు లేరు. ఏదన్నా ఉంటే వస్తున్నారు, రాస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏదన్నా అయితే మాకు తెలియదు, మమ్మల్ని అడగద్దు అని అంటున్నారు. మేము లేము వాలంటీర్ల కింద. మా వాలంటీర్లకు ఫోన్ చేస్తే అదే అంటున్నారు.
అదే వాలంటీర్లు ఉండుంటే ఇబ్బంది ఉండేది కదా.
ఈ ఇబ్బంది ఉండేది కాదు. గత ప్రభుత్వంలో బాగానే వాలంటీర్లు ఇంటింటికి వచ్చి చేశారు. కరోనా టైంలో కూడా మేము ఇంత ఇబ్బంది పడలేదు. ఏదైనా ఇంటింటికి వచ్చి ఇచ్చి వెళ్ళారు. ఇప్పుడు మాకు అలా అందట్లేదు.